మెడికల్ విద్య దూరమై విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకుంటున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కళాశాలలు ఆంధ్రప్రదేశ్లో తీసుకురావాలి, పేద విద్యార్థులు విదేశాలకు వెళ్లకుండా మన రాష్ట్రంలోనే వాళ్ళను చదువుకునేటట్లు మనం వాళ్ళకి వసతులు కల్పించాలి, ఎంబీబీఎస్ విద్యను అందించాలి, పేద ప్రజలకు వైద్యాన్ని అందించాలి అనే ఉద్దేశంతో ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో పదిహేడు మెడికల్ కళాశాలల నిర్మాణాలు చేపట్టి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఐదు మెడికల్ కళాశాలలు ఆయన ఓపెన్ చేస్తే మిగతా ఐదు మెడికల్ కళాశాలలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఓపెన్ కావాల్సి ఉండగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మేము మెడికల్ కళాశాలలను రన్ చేయలేము అని పూర్తిగా చేతులెత్తేసి ఎన్నికలలో ఇచ్చిన మాటను తుంగలోకి దొక్కి మెడికల్ కళాశాలలో పీపీపీ విధానంలో మేము నడుపుతాము అంటూ ఈరోజు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టేందుకు కూటమి ప్రభుత్వం అన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. అమరావతిలో నీళ్లు తోడడానికి లక్షల కోట్లు ఖర్చు పెడతారు, కానీ పేద విద్యార్థికి పేద ప్రజలకు విద్యా వైద్యం అందుతుంటే మెడికల్ కళాశాలల నిర్మాణాలు మాత్రం వీళ్ళు చేయలేరట. అమరావతిలో నీళ్లు తోడడానికి లక్షల కోట్లు ఖర్చు పెట్టచ్చు, మెడికల్ కళాశాలలకు వీళ్ళ దగ్గర డబ్బులు లేవట. అమరావతిలో వేల కోట్లు లక్షల కోట్లు ఖర్చు పెట్టి నీళ్లు తోడితే అక్కడ కూడా ఉపయోగం ఉండదు. వర్షం పడతానే ఉంటుంది, నీళ్లు తోడతానే ఉంటారు, డబ్బు ప్రజాధనం అంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కానీ మెడికల్ కళాశాలల నిర్మాణం పైన డబ్బు పెడితే పేద ప్రజలకు వైద్యం అందుతుంది, పేద విద్యార్థికి ఎంబీబీఎస్ చదువు చదువుకునే అవకాశం ఉంటుంది, విద్య దొరుకుతుంది, అటు వైద్యం దొరుకుతుంది. ఉచిత విద్య ఉచిత వైద్యం పేదవాళ్ళకి అందితే పేదరిక నిర్మూలన జరుగుతుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో వీళ్ళు పెట్టడానికి సిద్ధమైపోయారు. ఎందుకంటే వీళ్ళకి అవసరమైన పనులు మాత్రం లక్షల కోట్లు ఖర్చు పెడతారు. అమరావతిలో లక్షల కోట్లు అప్పులు చేసి అక్కడ నీళ్లు మాత్రం తోడుతూనే ఉంటారు, నిర్మాణాలు మాత్రం చేపట్టరు. రైతులకు ఇవ్వాల్సిన రాజధానిలో భూములు వాళ్ళకి ప్లాట్లేసి వాళ్ళకి ఇవ్వరు. కానీ మెడికల్ కళాశాలల నిర్మాణం జరగాలంటే వీళ్ళ చేత డబ్బులు లేవట. ప్రైవేటు వ్యక్తులు మెడికల్ కళాశాలలు నడిపితేనే బాగుంటుంది అని పూర్తిగా రెండు చేతులు పైకెత్తేసింది కూటమి ప్రభుత్వం. chandrababu నాయుడు పదహైదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా తీసుకురాలేకపోయాడు. దానికి కారణం పేద ప్రజల పట్ల, విద్యా వైద్యం పట్ల అతనికి ఇంట్రెస్ట్ లేకపోవటం. పేద ప్రజలంటే chandrababu కు పడదు. విద్యా వైద్యం పేద ప్రజలకు అందుతుంది అంటే ఆయనకు నచ్చదు.
ప్రైవేటు మెడికల్ కళాశాలలంటే chandrababuకు ముద్దు. ప్రైవేటు మెడికల్ కళాశాలలు నిర్మించాలంటే, పర్మిషన్ తెప్పియాలంటే చాలా ఇంట్రెస్ట్ చూపుతాడు. ప్రభుత్వ రంగ సంస్థలన్నా ప్రభుత్వ రంగ కళాశాలలు బడులన్నా ఆయనకి ఇష్టం ఉండదు. ప్రైవేట్ రంగ కళాశాలలు, ప్రైవేట్ రంగంలో ఆసుపత్రుల పైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాడు chandrababu. అమరావతిలో నీళ్లు తోడడానికి లక్షల కోట్లు ఖర్చు పెడతాడు కానీ పేద విద్యార్థులకు వైద్యం అందుతుంది అంటే మాత్రం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడట. ఈయన చేత డబ్బులు లేవట. నీళ్లు తోడతానే ఉంటాడట. వర్షం పడుతుంది నీళ్లు తోడతారు, వర్షం పడుతుంది నీళ్లు తోడతారు, ఒక్కడికి కూడా ప్రయోజనం ఉండదు. కానీ మెడికల్ కళాశాలల పైన ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే దాదాపు పది మెడికల్ కళాశాలలు పూర్తవుతాయి. కానీ ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టలేక డెబ్బై వేల కోట్ల ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తులకు అమ్మేస్తున్నాడు chandrababu నాయుడు. ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నాడు. ఒక్క రూపాయి ఆదాయం లేకుండా ప్రభుత్వానికి ఎవరికీ ఉపయోగం లేదు. ఆ మెడికల్ కళాశాలలో, ప్రైవేట్ కళాశాలలు అయితే పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలలు నడిపితే లక్షల కోట్లు పెట్టి పేద విద్యార్థి ఆ కళాశాలల్లో చదువుకోలేడు. ఈరోజు విదేశాలకు వెళ్ళి ఆంధ్ర రాష్ట్రంలో విద్యార్థులు ఎంబీబీఎస్ పూర్తి చేసుకుంటున్నారు తక్కువ ఖర్చుతో. అలా విదేశాలకు వెళ్ళకూడదు, మన రాష్ట్రంలోనే మెడికల్ కళాశాలలు రావాలి, మన విద్యార్థులు మన రాష్ట్రంలోనే చదవాలి అని మెడికల్ కళాశాలల నిర్మాణాలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనిని chandrababu నాయుడు పూర్తిగా తుడిపేసే ప్రయత్నం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనిని chandrababu నాయుడు చేయలేకపోతున్నాడు. ప్రజాధనాన్ని అమరావతిలో నీళ్లు తోడడానికి దుర్వినియోగం చేస్తాడు కానీ మెడికల్ కళాశాలల నిర్మాణానికి మాత్రం ఈయన ఖర్చు పెట్టలేడట. మెడికల్ కళాశాలల నిర్మాణానికి ఈయన చేతుల్లో డబ్బు లేదట. ఇక మీరే ఆలోచించుకోండి, ఇది మంచి ప్రభుత్వమా, ప్రజల ప్రభుత్వమా, లేకపోతే ప్రైవేటు వ్యక్తుల ప్రభుత్వమా, ధనవంతుల ప్రభుత్వమా? మీరే ఆలోచించుకోండి. ఈ ప్రభుత్వం వల్ల ఎవరికి మేలు జరుగుతూ ఉంది అనేది.